నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి అంటే మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఇలాంటి విషయాలతో పాటు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే వీడియోని కూడా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజున శుక్రవారం రోజున శ్రీవారిని అరవై రెండు వేల ఐదు వందల నలభై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఒక మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీరాలు సమర్పించారు మూడు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఎనిమిది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనదండి అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే రెండు నుంచి మూడు గంటల సమయంలో దర్శనమైనది ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ఐదు కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ వైకుంఠంలోని ఐదు కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్టి మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈ రోజు శనివారం సర్వ దర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ ఇచ్చారు ఈ టోకెన్స్ ఈ రోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు ఈ రోజు టోకెన్స్ కూడా ఇరవై మూడు వేల టోకెన్స్ అయితే ఇచ్చారు అలాగే శ్రీవారి మెట్టదారులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి దర్శనం టోకెన్స్ మూడు వేల టోకెన్స్ వరకు ఇచ్చారు ఎస్ఎస్టీ మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్లోని టైం ఉంటుంది ఆ టోకెన్స్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే క్యూ లోనికి అలౌ చేస్తున్నారు ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు గమనించగలరు కాబట్టి మీ మీ టోకెన్స్లోని టైం అయితే చెక్ చేసుకుని వెళ్ళండి టైం టైంకు దర్శనానికి వెళ్లడం వలన దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుందండి ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇక శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్లే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి శ్రీవారి మెట్టుదారిలో దర్శనం టోకెన్ తీసుకున్నవారు తప్పనిసరిగా నడిచి వెళ్ళి ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర ఉన్న కౌంటర్లో దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయించాల్సి ఉంటుంది మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్యదర్శనం కాకుండా టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది టోకెన్ స్కాన్ చేయించుకుంటే దివ్య దర్శనానికి వెళ్ళొచ్చండి ఇక తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చేవారికి తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ తీసుకోవచ్చు అలాగే ఆలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి అయితే వెళ్ళొచ్చండి ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి ఇన్ఫర్ ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇదే అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ